కాలపు ఆరాధనలో పంతంగా ఉందని చెడుని కోరుకుంటారు. కొంతమంది దాంతో నాకు లాభం కలుగుతుందని దాన్ని కోరుకుంటారు. ఇంకొంతమంది దీని ద్వారా నాకు మేలు జరుగుతుంది. ఇంకొంతమంది అయితే అసలు అది మన ఇంటిని, మన జీవితాన్ని, మన ప్రతి ఆ చెడునే కోరుకుంటా ఉంటారు, స్వీకరిస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ పునరుత్థానంలో దేవుని యొక్క శిలువ రక్తము చేత కడగబడినాము కనుక మనమందరము పరిశుద్ధులం. హల్లెలూయా. మనమందరం ఎవరు? పరిశుద్ధులం. పరిశుద్ధులైనటువంటి వారము పాపాన్ని కోరుకోవద్దు. పాప సంబంధమైన వాటిని యొద్దకు మనం వెళ్ళొద్దు. దేవునికి ఏది వ్యతిరేకమో, దేవునికి ఏది ఆయాసకరమో, బాధకరమో దాని యొద్దకు మనం ఏనాడు ఏ విషయంలో ఆ ముఖాన్ని మనం చూడకుండా ఉందుముగాక. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారు తెలిసా? దేవుని ఎరిగి కూడా, దేవుని సన్నిధానములో ఉండి కూడా, దేవుడు చేసే మేలులు పొందుకొని కూడా మళ్ళీ చెడు మార్గం వైపు చూస్తూ ఉంటారు. అక్కడ చెప్పించుకోవడం బాగుంటుందా, ఎక్కడికి పోతే బాగుంటుందా, అక్కడికి పోతే ఆయన మంచిది కడతాడు, గట్టిది కడతాడు, ఆయన మంచి మనిషి. దేవునికి స్తోత్రం. నువ్వు పరిశుద్ధాత్మ కలిగిన బిడ్డవి, దేవుని కలిగిన బిడ్డవి నువ్వు. ఈ లోకములో ఉన్నటువంటి అన్ని జనుల్లాగా, దేవుడు ఎరగని ప్రజల్లాగా ఉన్నటువంటి బిడ్డవు కానే కాదు. నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, బలమైనటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనకు అసాధ్యం లేవు. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన దినమందు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నీవు పరిశుద్ధతలో ఉండి కూడా మళ్ళీ పాపమును ఏమైనా కోరుకుంటున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. చదవండి దేవుని యొక్క వాక్యాన్ని. న్యాయాధిపతులు న్యాయాధిపతులు 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 3, 4, 5 వచనాలు. 3, 4, 5 వచనాలు.
యెహోవా
యెహోవా దూత,
ఆ స్త్రీకి ప్రత్యక్షమై,
యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేదు,
ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కాన్పు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై
అయితే ఇదిగో పరిశుద్ధత కలిగిన నీవు, దేవుని ఎరిగిన నీవు, దేవునితో ఉన్నటువంటి నీవు, నీ బ్రతుకు గొడ్రాలు బ్రతుకు, నీ జీవితము భయంకరమైనటువంటి జీవితం, నీ జీవితంలో సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యము లేదు, కుటుంబంలో సమాధానము లేదు. కనుక నా ప్రభు నిన్ను దర్శించి నీతో మాట్లాడుతున్న మాటలు, నీవు గర్భవతివై కుమారుణ్ణి.
కందువు.
ఇంతకాలము దేవుని ఎరగినటువంటి రోజుల్లో, దేవుని ఎరగినటువంటి రోజుల్లో నీ కుటుంబంలో సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆనందము లేదు. కానీ దేవుని ఎరిగిన నీవు, దేవుని దూత నీతో మాట్లాడుతున్న మాట, ఈ రోజు నుంచి నీ కుటుంబానికి నెమ్మది కలుగునుగాక అని చెప్పబడిన దినం మొదలుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి.
ఆమేన్.
నువ్వు గొడ్రాలవు గనుక నీవు కుమారుని,
జాగ్రత్తగా ఉండి
నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? మనం ఉండాలి. దేవుని ఆయాసపరిచే విషయాలలో, దేవుని బాధపరిచే విషయాలలో, దేవుని దుఃఖపరిచే విషయాలలో, దేవునికి అవమానం కలిగే విషయాలలో, దేవుణ్ణి దుఃఖపరిచే విషయాలలో మనమందరము జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం. దేవుని ఎరిగిన ప్రజలమై ఉన్న మనము ఎందుకని మన చెడ్డ ఆలోచనలు, ఎందుకు మళ్ళా సాతాను సంబంధమైన ఆలోచనలు, సాతాను సంబంధమైన మాటలు, సాతాను సంబంధమైనటువంటి క్రియల వైపు, మనుషుల వైపు ఎందుకు నీ మనసు పరిగెత్తుతుంది? నువ్వు పరిశుద్ధుడు కదా, పవిత్రుడు కదా, యేసయ్య రక్తము చేత కడగబడి విమోచించబడి పాపిని ప్రభు నన్ను పరిశుద్ధపరచు ప్రభు అని పలికినటువంటి నీ నోటితోనే మళ్ళీ ఎందుకు నీ నోటి నుంచి సాతాను సంబంధమైన మాటలు కలుగుతున్నాయి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవునిలో పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆయన అంటున్నాడు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు.
జాగ్రత్త.
ద్రాక్షరసమైనను మద్యమే గాని నువ్వేం చేయొద్దంట,
మధ్యమే
ఇప్పుడు ఏం చేస్తున్నారు? తాగి చూస్తున్నారు. తాగొద్దురా అంటే దేవుని స్తోత్రం. అమ్మ అలా ఉండకూడదు, ఇలా బతకాలి, మంచిగా ఉండాలి, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అంటే లేదు లేదు. దేవుని స్తోత్రం. చుట్టాలు వచ్చారనో, బంధువులు వచ్చారనో, బలగం వచ్చిందనో, అన్న వచ్చిందనో, తమ్ముడు వచ్చిందనో, అక్క వచ్చిందనో, ఇద్దరు కూర్చొని గ్లాసులు గ్లాసులు షేర్ చేసుకొని తాగుతున్నారు. దేవుని స్తోత్రం. ఎంత బాధ, ఎంత విషాదం అంటున్నా. దేవుడు నీ యొద్ద నుంచి పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండమని ప్రభు కోరుకుంటున్నాడు. నీ దగ్గర నుంచి ఏమి ఆశించట్లేదు ఆయన. నువ్వు చేసిన సంపాదన అంతా ఆయనకు అవసరం లేదు. నువ్వు సంపాదించినటువంటి నీ ఆస్తులు పాస్తులు ఏమి ఆయనకు అవసరమో, నీవు పరిశుద్ధంగా జీవిస్తే చాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. పరిశుద్ధమని పేరు చెప్పుకొని పాపములో బ్రతకడం కాదు. పరిశుద్ధత కలిగినటువంటి జీవితాన్ని జీవించినప్పుడు నా ప్రభు నీ జీవితంలో, నీ మార్గములో ఉన్నతమైన కార్యాలు చేయగలిగిన వాడు ఆయన. గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు ఆయన నీ దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటున్న మద్యమైనను నువ్వు తాగక మాకు. తర్వాత మాట, అపవిత్రమైన దేని నువ్వు కూడా తినమాకు. దేవుని స్తోత్రం. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? కక్కుర్తిపడి తింటారంటే. హల్లెలూయా. అట్లాంటి తినొద్దండి. దేవుని స్తోత్రం. అవసరం అనుకుని నువ్వు తెచ్చుకొని చక్కగా ఇంట్లో వండుకొని హ్యాపీగా తినరాదు. హల్లెలూయా. ఎంజాయ్ చేసుకోరాదు. చక్కగా కడుపు నిండా వండుకొని 3 పూటలు కదా 5 పూటలు తిని ఎవరొద్దంటారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అపవిత్రమైన దానికోసం పరుగులు ఎత్తుతారు. దేవుని స్తోత్రం. మనుషులు కల్పించినటువంటి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి పూజ చేసేటటువంటి వాటిని మనం అలా చేయడము 100% తప్పు. దేవుని స్తోత్రం. ఎందుకంటే నిన్ను నీవు అపవిత్రం చేసుకుంటున్నావు, నీవు అపవిత్రమైపోతున్నావు. దేవుని స్తోత్రం. నీ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని, పరిశుద్ధత కలిగినటువంటి జీవితాన్ని నీ అంతటి నీవే చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఒక మాట చెప్తా, జ్ఞాపకం చేసుకోండి. ఒక బిందె నిండా పాలున్నాయి, ఒక చిన్న విషపు చుక్క లోపల పడింది.
ఎందుకండి బిందె నిండా ఉన్నాయి కదా పాలు, ఒక్కటే చుక్క కదా విషం, ఎందుకు పడేస్తారు అసలు? పడేయచ్చా? పడేయచ్చా? దేవుని స్తోత్రం. ఎందుకు పడేయాలండి? బిందె నిండా పాలున్నాయి, ఒక్క చుక్క విషం చుక్క పడ్డదండి. అన్ని నీళ్ళు ఎందుకు వ్యర్థం చేస్తాం? ఎందుకు పడబోతాం? ప్రాణం మీద. దేవుని స్తోత్రం. అంత భయం విషం అంటే. దేవునికి మహిమ కలుగును గాక. అంత భయం విషం అంటే ఎంత భయమో. ఎందుకు అన్ని పాలున్నాయి కదా. నా జీవితం కూడా అంతే అండి. ఒక చిన్న చుక్క పాలలో విషయంలో పడితే ఎంత అపవిత్రం అయిపోద్దో. నీ నోటి నుంచి వచ్చే ఒక చిన్న మాట, నువ్వు చేసే చిన్న తప్పు నిన్ను నిలువెల్లా చెడగొట్టేస్తుంది. దేవుని స్తోత్రం. అందుకే ఒక భక్తుడు రాశాడు, నిలువెల్లా విషమేనయ్యా మనిషిగా పుట్టిన విషము విరిచావులే. దేవుని స్తోత్రం. నిన్ను దేవుడు కడిగాడు, పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. ఉన్నతమైన సహాయాన్ని దేవుడు చేస్తున్నాడు. ఘనమైనటువంటి కృపను దేవుడు నీకు ఇచ్చాడు. లేకుంటే ఎప్పుడో కొట్టుకొని పోయేదానివి, కాల గర్భములో కలిసిపోయేదానివి. నీ మీద చేసిన చీకటి కార్యాలు, నీ కుటుంబం చేసిన దుష్ట కార్యాలు, నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని పీడిస్తున్నటువంటి చీకటి కార్యాలు, వాటి ప్రభావాన్ని బట్టి నువ్వు ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేదానివి. కానీ ప్రభువుని నమ్ముకొని పరిశుద్ధురాలుగా ఈరోజు సజీవ లెక్కలో ఉన్నావు కనుక నువ్వు ఎలా ఉన్నా తెలుసా? పవిత్రంగా ఉండాలి. దేవుని స్తోత్రం. 5వ వచనం, నీవు గర్భవతివై కుమారుని కంటావు, అతని తల మీదికి మంగళ కత్తి వేయకూడదు.
కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాసీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు రక్షింప మొదలుపెట్టినని
ఇశ్రాయేలు రక్షించ మొదలు పెట్టెనని ఆమెతో అన్నది.
ఆమెతో అనగా,
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దూత అంటుంది, ఇదిగో నీ కడుపును పుట్టినవాడు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలులందరినీ. అది అంటే దేవుని యొక్క ఉద్దేశం, అది దేవుని యొక్క ప్రణాళిక. మనకేం అర్థం కావట్లే. హల్లెలూయా.
అసలు నువ్వు విడిపించబడ్డావు, నువ్వు పాపం నుంచి విడిపించబడ్డావు, రోగం నుంచి విడిపించబడ్డావు, సైతాను క్రియ నుంచి విడిపించబడ్డావు, సాతాను సంబంధమైనటువంటి క్రియల నుంచి విడిపించబడ్డావు. ఎందుకు మళ్ళీ పిరికితనంగా అంటే నీలో ఏదో అపవిత్రత ఏలుబడి చేస్తుంది. హల్లెలూయా. ఏదో ఒక చెడు నీ కడుపులో దాచుకొని ఉంది, దాని నుంచి నువ్వు విడుదల పొందువు గాక. హల్లెలూయా. నువ్వు దాచుకోవద్దు, దాన్ని విడిచిపెట్టాలి. దేవుని స్తోత్రం. విడిచిపెట్టిన వాడు వర్ధిల్లుతాడండి. హల్లెలూయా. దాని నుంచి దూరమైన వాడు బాగుపడతాడండి. ఏ మాత్రము కూడా దాన్ని పెట్టుకొని దాన్ని జీవితంలో ఉంచుకొని, మనసులో ఉంచుకొని, ఆ పాప స్వభావం, పాత స్వభావం, పాత ఆలోచన, పాత క్రియలు, పాత స్వభావాన్ని అంతటినీ హృదయంలో పెట్టుకుంటే నేను అభివృద్ధి కావాలి, నేను బాగుపడాలి. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు బాగుపడుతున్నారు, మంచిగా ప్రార్థనలో అన్ని విషయాలు దీవించబడుతున్నారు. ఏదో ఒక పాపము దాగి ఉంది, దాన్ని విడిచిపెట్టదు గాక, జీవించదు గాక. హల్లెలూయా. మన ప్రభు నమ్మకమైన వాడు. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన యందు ఎవరైతే నమ్మకంగా జీవిస్తారో, ఆయన వారి చెయ్యి విడిచి. దేవుని స్తోత్రం. యోబు అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎవరు సాక్ష్యం ఇస్తున్నారా అంటే దేవుడే సాతానుకు సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. నా కుమారుడు యోబు సంగతి తెలుసా నీకు? అతను ఎంత భయభక్తులు గలవాడు, ఎంత పరిశుద్ధత గలవాడు, ఎంతగా నా సన్నిధి అంటే నేనంటే ఎంత భయము కలిగిన వాడు, నేనంటే ఎంత భయపడతాడా, యథార్థత కలిగిన వాడు, నా యందు ఏ పాపము కనబడద్దు అని, నా యందు ఏ శాపము నిలవద్దని ప్రతి నిత్యము ప్రతి ఉదయకాల ప్రార్థనలో నా సముఖానికి వచ్చి, నా సన్నిధికి వచ్చి ప్రతి నిత్యము ప్రార్థన చేస్తాడు. అయ్యా, నా బిడ్డలు ఏమైనా పాపం చేశారేమో క్షమించు నాయన. హల్లెలూయా. నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కడుపున బిడ్డల కోసం నువ్వు మొరపెడుతున్నావా? అయ్యా, నా బిడ్డలను బ్రతికించు నాయన, నా బిడ్డలు పాపం నుంచి విడిపించు నాయన, నా బిడ్డలకు మారు మనసు కలగజేయి నాయన, నా బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయి ప్రభు.
అని ఈ రోజైనా నీ బిడ్డల కోసం నువ్వు మొరపెడుతున్నావా? దేవుని స్తోత్రం. మనము దేవుని సన్నిధానములో యోబులాగా మన బిడ్డల కోసం ప్రార్థన చేయగలిగితే మన ప్రభు మనలందరినీ కాపాడి అభివృద్ధి పరచునుగాక. హల్లెలూయా. ఆయన కాపాడే దేవుడు, పరిశుద్ధపరిచే దేవుడు, విమోచించే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆత్మ కార్యాలు చేసే దేవుడు. ఏంది ప్రభువుని నమ్ముకొని కూడా ప్రభు యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది అన్ని పొందుకున్నా కానీ ఇంకా నా కుటుంబంలో నెమ్మది రావట్లేదు ఏందని ఒకరోజు కూర్చొని ఆలోచన పడింది. ఏం ఆడ ఒక అయ్యగారు ఉన్నాడు, మంచిగా అడిగించుకోవడం పో, ఏం జరిగిందో. దేవుని స్తోత్రం. నువ్వు పిలిస్తే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. నీ పక్షము నిలబడే దేవుడు ఆయన. నిన్ను నీవు తగ్గించుకొని నీ తలంపులు నీ ఉన్నాం. మనం పరిశుద్ధుల పాపాన్ని కోరుకోవద్దు. దేవుని పిల్లలాగా నీ లోకంలో బ్రతుకుదుముగా, దేవుని కృపలో దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలముగా మనం బ్రతుకుదుముగాక. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనతో ఉన్నాడు. ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించ మొదలు పెడతాడు. ఆయన నెత్తి మీదకి నాజీరు, ఆయన నెత్తి మీదకి మందల కత్తి నువ్వు తేవద్దు. ఎందుకో తెలుసా? అతన్ని నాజీరు చేయబడిన వాడు తెలుసు. హల్లెలూయా. అటువంటి కుమారుడు, పరిశుద్ధత కలిగిన కుమారుడు దేవుడు ఆ తల్లి గర్భాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. తల్లి ఏం చేయాలి? జీవించాలి. మనం జీవిస్తున్నామా? మనం జీవిస్తున్నామా? మనం మంచిగా మాట్లాడుతున్నామా? మన నోటి నుండి ఎన్ని బూతు మాటలు ఉండట్లేదు, మన నోటి నుండి ఎన్ని అబద్ధాలు ఉండట్లేదు. మళ్ళీ ఎందుకు అబద్ధం ఆడుతున్నాం? హల్లెలూయా. ఎందుకురా ఎందుకురా అది చేస్తున్నాం అని మనకు అనిపిస్తాం, కానీ మనకు ఉంది అది. తెలుస్తాం. ఆ పిల్లలు తిట్టిందంట, ఏమని? ఓరి అడ్డ అని తిట్టిందంట. వాడు తెలియగలడు, వాడేమన్నాడు? అది తెలుస్తాం. నేను అడ్డగాడిదనైతే నువ్వు మొత్తానికి గాడిదలు ఒప్పుకున్నావుగా. ప్రార్థనతో ప్రారంభించండి. నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భర్త కోసం, నీకు ఇచ్చిన ఆస్తి పాస్తుల కోసం నీ జ్ఞాపకం చేసుకో. నువ్వు ఇప్పటి నుంచే నీ బిడ్డల కోసం ప్రార్థన చేయాలా. ఇప్పుడే నీ బిడ్డలు చక్కగా దేవుని మందిరంలో ఎలా కూర్చోవడం నేర్పాలి. ఇప్పుడే ఇప్పుడే నీ బిడ్డలతో ఎలా మాట్లాడాలో నేర్పించాలి, ఎలాగ గడపాలో నేర్పించాలి. పెద్దయినాక వన్నో వాక్కో అయ్యగారు అంటే ఏం చేస్తాం? తెలుస్తా. ప్రార్థన చేయండి అయ్యగారు, వాడు మారాలని. వాడు ఎక్కడ మారుతాడు? ఏదో చెప్పుకునే సామెత వాడికి అది ఇష్టం అయ్యగారు తెలుస్తా. అట్లా ఉండడం ఇష్టమమ్మా, అట్లా చేయడం వాడు ఇష్టమమ్మా అన్నాం అనుకో, రేపు నీకు తెలియకుండానే నీ కోడలు ఇంటికి తీసుకొచ్చి నిలబెడతాడు. ఎందుకంటే అప్పుడు ఇష్టం అన్నావు కదా, చిన్న పని చేసినప్పుడే ఇష్టం అన్నావు కదా, ఇప్పుడు వాడు ఇష్టమైంది చేసి. నేను స్తోత్రం. నిన్న ఫోన్ వచ్చింది, వాడికి 16 సంవత్సరాలు, అమ్మాయి ఆడికేమో 17 సంవత్సరాలు, అమ్మాయికి ఏమో 16 సంవత్సరాలు. వాళ్ళ నాన్న ఒకటే ఆడతాడు ఫోన్ చేసి, అయ్యా నా కొడుకుని ఏం చేస్తారు అయ్యా, ఏం చేస్తారు అయ్యా అని ఒకటే బాధపడి ఏడుస్తున్నాడు. విషయాలు వేరు, కానీ కొన్ని కొన్ని విషయాలలో మనము భయం చెప్పకపోతే అది మనకి రేపు మన ముంచే వచ్చి ఉన్నాడు. నేను ఫోన్ తీసుకుని అబ్బాయి చెప్పి ఒకటే మాట్లాడు, బాబు నీకు ఏజ్ ఎట్లా కొడతారంటే తెలుసా, నీకైతే ముందే చెప్తున్నా, నువ్వు ఆ అమ్మాయి జోలికి పోమాకు, ఏజ్ లేదు నీకు, ఆ అమ్మాయికి ఏజ్ లేదు అని తీసుకొచ్చి స్టేషన్లో పెడతారా బాబు, యమ పిచ్చి కొట్టుడు కొడతారా బాబు, నీ ఇష్టం నా ఇష్టం బాబు అన్న. అన్నాక వాడు నిజంగానే ఫీల్ అయ్యాడు పాపం. నేనేదో చిన్న చిన్నగా చెప్పుకుంటూ వచ్చే కానీ మనవాడు ఫీల్ అయిపోయి ఎమ్మటి ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసి పడేసాడు, ఎమ్మటే ఫేస్బుక్ బ్లాక్ చేసి పడేసాడు, ఎమ్మటే ఫోన్ నెంబరు పడేసి ఇక మనవాడు సైలెంట్గా ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉందంట. సరి చేయకపోతే లోకంలో ఉన్న వాళ్ళు సరి చేసేదాకా తెచ్చుకోకూడదు, లోకంలో ఉన్న అమ్మలక్కలు సరి చేసేదాకా తీసుకోపోకూడదు. మనమే మన బిడ్డల్ని అంతవరకు మనం తెచ్చుకోకూడదు. దేవుని స్తోత్రం. మన ఇంట్లో వాడికి అసలు గౌరవమే విలువనేదే. దేవుని స్తోత్రం. గమనించండి, మనం ఏ విధంగా ఉంటున్నామో అటువంటి ఉన్నతమైన విధానాలు మన బిడ్డలకి నేర్పగలిగితే వారు ఖచ్చితంగా.
హల్లెలూయా. మనం మారాలండి. మన తలంపులు మారాలి, మన మాటలు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన పరిస్థితులు మారాలి. ఎందుకంటే నువ్వు పరిశుద్ధమైన దేవుని బిడ్డవు కదా. పరిశుద్ధతను కలిగి జీవించాలి కదా. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటే ఖచ్చితంగా మన ప్రభు మనల్ని కూడా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఆ కుమారుడు గురించి అంటుంది దేవుని దూత, అతడు ఇశ్రాయేలును విడిపించడానికి వచ్చాడు, ఇశ్రాయేలు పక్షమున నిలబడడానికి వచ్చాడు. ఆ వ్యక్తి గొప్పవాడిగా మార్చబడబోతున్నాడు, ఉన్నతమైన వ్యక్తిగా మార్చబడబోతున్నాడు. కనుక పుట్టినది మొదలు చనిపోయే వరకు ఆయన నెత్తి మీదకి మంగలి కత్తి తేకూడదు అని అంటే, ఎంత పరిశుద్ధమైనటువంటి దేవుని దూత ఆయన ఆమెతో మాట్లాడితే ఆడు పుట్టాడు, పెరిగాడు, పెద్దయినాక ఏ మాట మాట్లాడుతున్నా చదవండి. 14వ అధ్యాయం మొదటి వచనం.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో
పుట్టిందెందుకు? ఫిలిష్తీయులను అందరిలో నుంచి ఇశ్రాయేలు విడిపించడానికి పుట్టాడు. గమనించాలా? ప్రభువులో ఉంటున్నావంటే పాపం నుంచి విడిపించబడడానికి. చేయబోతున్న కార్యాలు చూసి నీ ఇంటి పక్కనోడు, నీ బంధువులు, నీ చుట్టాలు అందరూ మారడానికే కదా నువ్వు వచ్చింది. అందుకే కదా దేవుళ్ళకి అడుగు పెట్టింది. అట్లాంటిది మళ్ళీ దాన్ని కోరుకుంటావేంది? సంసోనికి ఇచ్చిన బాధ్యత ఏంటో తెలుసా? సంసోనికి ఇచ్చిన ప్రణాళిక ఏంటో తెలుసా? ఫిలిష్తీయులు అందరి చేతుల నుంచి విడిపించడానికి ఇశ్రాయేలీలకు ఒక రక్షకుడుగా సంసోని దేవుడు పుట్టిస్తే, నిలబెట్టిస్తే, ఈడు పోయి ఏం కోరుకుంటున్నాడు? ఫిలిష్తీయులలో ఒక స్త్రీని కోరుకుంటున్నాడు. ఇదిగో ఫిలిష్తీయులలో ఒక అమ్మాయిని చూసా, ఆమె చాలా అందంగా ఉంది, నాకు నచ్చింది, నా కళ్ళకు బాగుంది, నువ్వు వెళ్ళి ఆమెను తీసుకురండి, ఆమెతో నా వివాహాన్ని. తల్లి అంటుంది, ఒరు బాబు, మనము దేవుని పిల్లలమురా, మనం ఇశ్రాయేలీలము నాయనా, మనము దేవుని ఎరిగిన ప్రజలమురా నాయనా, పరిశుద్ధమై ఉండి పవిత్రులమై పరిశుద్ధమైనదిగా బ్రతకాలి కానీ పాపము దాన్ని కోరుకోవద్దు. ఈ పరిశుద్ధమైన నాజీరు చేయబడిన వ్యాధి చెప్పగలిగినటువంటి వ్యక్తి ఆశీర్వాదకరంగా లేని జీవితం. దేవుడు ఆమెను ఆశీర్వదించి పరిశుద్ధపరిచి చక్కని కుమారు దేవుడు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. గమనించండి, ఈ పునరుత్థాన దినమందు నువ్వు ఏం కోరుకుంటున్నా? ఏటి వైపు నీ కన్నులు పోతున్నాయి? ఏటి వైపు నీ మనసు పోతుంది?
ఏటి వైపు నీ తలంపులు పోతున్నాయి? నిన్ను నీవు ఒకసారి పరిశీలన కలిగిన వాడు ఎంతటి దాన్నైనా, ఎంతటి వ్యక్తులనైనా జయించగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఒక గాడిద ఎముకతోనే 1000 మంది చంపగలిగిన సామర్థ్యత ప్రభు ఆయనకి ఇచ్చాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కత్తితో కాదు, ఒక మంచి పదును కలిగినటువంటి కత్తితో కాదు, ఒట్టి పచ్చి గాడిద శక్తిని ప్రభు ఆయనకి ఇచ్చాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఏం కోరుకుంటున్నాడు? ఫిలిష్తీయుల కుమార్తెను, దేవుని ఎరగని అన్యజనుల కుమార్తెను కోరుకుంటున్నాడు. దేవునికి ఏమై నీ బిడ్డలకి ఒక మంచి మార్గాన్ని నువ్వే స్థాపించలేకపోతున్నావు. ఒక మంచి మార్గంలో నీ బిడ్డలకి నువ్వు నడిపించలేకపోతున్నావు. కానీ ఓ నడవాలి, ఇష్టమైన పని చేయగానే అరే ఎంత చెడ్డ పని చేశారని చెప్పి 10 మంది కడా తలకదించుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు ప్రారంభములోనే దాన్ని గద్దించినట్టయితే తుంచలేకపోతుంటివి, ప్రారంభములోనే వంచలేకపోతుంటివి. ఒక చెడ్డ మార్గం అయినప్పుడు తండ్రి నానా ఇది కాదని బోధించలేకపోతుంటివి. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఒక మంచి బ్రతుకును నువ్వు బ్రతికించగలిగితే ఖచ్చితంగా దీవెన నీ ఆశీర్వాదకరంగా నిలుచునుగాక. హల్లెలూయా. నాగర్కర్నూలు సైడ్ స్టాప్ వేస్తారు. అందరు చేసే పని అని చెప్పండి మీరు. అందరు చేసే పని గుగ్గిలు వండి 3 రకాలు తీసుకెళ్ళిపోయి డాబా మీద చల్లుతారు. ఎప్పుడంటే స్టాప్ అంతా వేసి అయిపోయినాక, అందరు దిగిపోయినాక ఆ ఇంటి పైకి వెళ్ళి గుగ్గిలన్నీ చల్లి మొత్తం అయిపో ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది. ఈ పలానా రోజున మనం ఇంట్లో పోదాం అని అనుకునే లోపే వాళ్ళ ఆయనకి ఏదో ఒక దెబ్బ తగలడం, ఏదో ఒకటి రావడం, ఏదో ఒకటి జరగడం, అలాగ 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 కొన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు. దేవుని అడిగిన వాళ్ళే, దేవుని అడగని వాళ్ళు కాదు. మీద సాతాను ఉంది, దురాత్మ ఉంది, ఏదో గాలి ఉంది అని చెప్పాడంట. అని చెప్తే ఎట్లా పోయింది స్వామి అని దండం పెట్టిందంట. ఏం లేదమ్మా, ఒక మంచి కోడినేసేయి.
మూడు బాటల దగ్గర పో వచ్చాడుగా, మూడు సార్లు దాని చుట్టూ తిరుగు. అలా ఆ చేసిన కొన్ని రోజులకి భర్త చనిపోయాడు. ఒక నెల, నెల 15 రోజులలో భర్త చనిపోయాడు. చేసినోడు గట్టిగా అని చెప్పాడంట. ఫోన్ చేసి, అయ్యగారు పైసలు ఇక మొదలు పెడుతుంది ఏంది ఏం చేశాను అని మొదలు పెడితే నాకు మనసులో బాగా బాధ అయిపోయింది. అమ్మా నీ దండం, ఇట్లా ఎంత ఘోరమైన స్థితిలోకి పోయావు, నేనేం చెప్పగలను అంటే అవన్నది, అయ్యా గొప్ప మార్గం తెరుస్తాడు, హల్లెలూయా అని చెప్పి 2 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టాను. ఉదయం నుంచి 7 గంటల తర్వాత చక్కగా భోజనం చేసి అసలు అది ఇది మాట్లాడినా చక్కగా నిద్రపోయాం. మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ ప్రార్థన ప్రారంభించాం. అలాగే 2 రోజులు ఉపవాసం ప్రార్థన చేసా, చక్కగా మంచి భోజనం పెట్టింది, సంతోషంగా తిని బయలుదేరి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన కొన్ని రోజుల తర్వాత ప్రార్థన ఎక్కడ పోయిన తల్లి నేనైతే రానన్ను ప్రార్థన పెట్టుకో, అయ్యగారిని పిలుచుకుని ఓపెనింగ్ చేసుకుంటానంటే, అయ్యా ఆయన అసలే వద్దయ్యా, నువ్వే తెలుస్తుందా అంటే సరేలే మనం ప్రార్థన చేసి పలానా రోజుని నా అనుకూలతను బట్టి సమయాన్ని సిద్ధం చేసుకుని వెళ్ళి చక్కగా చేసి ప్రార్థన చేసి వచ్చాను. దేవుని స్తోత్రం. ఈ రోజు వరకు ఆ కుటుంబం సంతోషంగా ఉంది. మళ్ళీ కోరుకోవద్దు, మళ్ళీ అన్య జనులాగా మనం ఫాలో కాకూడదు. మమ్మల్ని కోరుకుంటున్నామేమో, జాగ్రత్త. పరిశుద్ధమైన జీవితం ఆశీర్వదించునుగాక. ఆ తల్లి అంటుంది, అరే నీకు ఇష్టమైతే మన వంశంలో మన జనులలో చక్కని అందమైన ఆడకూతురు ఉన్నారు, చేసుకోరంటే, లేదు లేదు నాకు ఆమె. దేవుని స్తోత్రం. ఒక్క పాపాన్ని కోరుకున్నాడు. ఆమె ఏం చేసిన అన్యురాలు కదా, ఒక దేవుని భక్తి లేదు, ఒక దైవ భక్తి లేదు, ఒక పరిశుద్ధమైన జీవితము లేదు. ఏది పడితే ఏది ఎవడు చెప్తే ఏం చేస్తాను తెలుసా? అన్య జనులైనా సరే వాళ్ళు దేవుడు నమ్ముకున్న వాళ్ళు అయితే చాలయ్యా అంటున్నారు. ఎందుకయ్యా అంటే ఒక మాట మాట్లాడాలన్నా భయం కలుగుతుంది, అమ్మో దేవుడు చూస్తాడేమో అని భయం కలుగుతుందంట కొంతమందికి. కొంతమందికి భయం. పాపం చేయడానికి, తప్పు చేయడానికి ఏమాత్రము ధైర్యం చేయలేరు. పాపం చేయడానికి ఏమాత్రం ధైర్యం.